చెప్పాను కదా, ఇదంత మంచి బస్తీ కాదు.
ఈ బస్తీకి ఎందుకు వచ్చావమ్మా? ఇక్కడ మనుషులు లేరమ్మా, మనుషులు తినే జంతువులున్నాయి.
ఏ పిల్ల మీదైనా నా కన్ను పడితే క్షణాల్లో ఇక్కడ ఉండాలి.
ఏం కావాలి? నా వెంట ఎందుకు వస్తున్నావు?
కోటిని ఎందుకు చంపాలనుకుంటున్నావు?
దాన్ని పట్టుకొచ్చేంత వరకు ఎవరిని ముట్టుకోను.
వాడిని చంపడానికి నేను బ్రతికున్నాను. వాడి కుక్కల్ని ఉసుకొలిపాడు. ఒక్కసారి కోటికి ఎదురు తిరగండి.
కోటిగాడి మీదకొచ్చే పోటుగాళ్ళు ఎవర్రా?
బాగుందో లేదో ఇంకో రేపు ఈ రోజుకే రారా జైపు.
తీరని కొరుకుతో బ్రతుకుండగానే దయ్యమైపోతాన్రా.
నీ మాటలతో రెచ్చిపోయి ఇక్కడ దాకా తెచ్చుకున్నావు.
వాడి నర నరాల్లో పారేది రక్తం కాదు, కాలకోట విషం.
వేటాడి వేటాడి వెన్నులో వణుకు పుట్టించి మానం పోతుందన్న బాధ కళ్ళలో కనిపిస్తుంటే ఆడదిచ్చే తృప్తి పెంపుడు జంతువులాంటి పెళ్ళాం దగ్గర, ఉంపుడు గతుల దగ్గర దొరకదురా.
రేప్ చేస్తావా?
వాడొక సైకో.
చేసుకో.
అంద పొన్ను చంపేశామే.
నువ్వు చచ్చేదాకా ఈ బస్తీ వదిలిపోను.